హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే బంగారు వెండి ధరలు తగ్గాయా పెరిగాయా, ఇలాంటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ అవుతుంది, దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే మీకు త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా గోల్డ్ రేట్కి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వీడియో అనేది నా ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. దాని యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా చక్కగా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారు వెండి ధరలు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఏ విధంగా నమోదు చేసుకున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్ల గ్రాము ధరకి ముప్పై ఐదు రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రూపాయలుగా నమోదు చేసుకుంది. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధరకి అంటే పది గ్రాముల బంగారం ధరకి మూడు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలుగా నమోదు చేసుకుంది. ఇరవై రెండు క్యారెట్ల కాసు బంగారం ధర అంటే కొన్ని ప్రాంతాల సెవరిన్ అంటారు, అలాగే గ్రాములు వచ్చేసి ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల ఎనభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై ఒకటి వేల ఐదు వందల ఇరవై రూపాయలుగా నమోదు చేసుకుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్లు అనగా స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర పది గ్రాముల బంగారం ధరకి మూడు వందల ఎనభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై రూపాయలుగా నమోదు చేసుకుంది. అలాగే ఈరోజు వెండి ధర కూడా తగ్గుదల నమోదు చేసుకుంది. కేజీ వెండి ధర వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష పదకొండు వేల రూపాయలుగా నమోదు చేసుకుంది. చూసారు కదా, ఈరోజు బంగారు వెండి ధరలు ఈ విధంగా నమోదు చేసుకున్నాయండి. అంటే బంగారం ధరలు ఈ విధంగా సేల్ అవుతున్నాయి అన్నమాట. స్వల్పంగా తగ్గుదలను అయితే నమోదు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు కూడా గోల్డ్ రేటుకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Thank you.